ద్వాదశి రోజున తులసి కోటని ఇలా అలంకరించండి, ఇంటికి లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది. ముందుగా అయితే తులసి కోటకు పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. ఇక నేలపీటకు కూడా ముగ్గులు పెట్టేశాను. శంకు చక్ర నామాలు నాలా రాని వాళ్ళు ఇలా యూట్యూబ్ లో చూసి వేసేయచ్చు. చక్కగా రంగులతో అలంకరించుకుంటే చాలా నిండుగా ఉంటుంది. ఇక తులసి కోట చుట్టూ చక్కగా ఇలా ముగ్గులు వేసేయండి. వరిపిండి ముగ్గులే పెట్టాలి. దానికి రంగులు వేసి నిండుదనాన్ని ఇస్తే ఇంట్లో కళ్యాణం జరిపించినంత సంతోషంగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటి, ఇంకేముంది, దీపాలు పెట్టేద్దామా? నేనైతే నూనె దీపాలు, నెయ్యి దీపాలు, ఉసిరి దీపాలు అన్ని పెట్టాను. ఎన్ని దీపాలు పెట్టినా సరి సంఖ్యలో వచ్చేలా చూసుకోండి. ఇలా అలంకరించడానికి నాకు టూ అవర్స్ పైనే పడింది దేవుడి దగ్గర. అది ఈవినింగ్ చదువుదామని చెప్పేసి ప్రజెంట్ ముగ్గులు దీపాలు అయితే పెట్టాను. ఇక్కడ చూడండి మా చిన్న రాబిట్ ఎంత క్యూట్ ఉందో. ఈ సంవత్సరం అసలు ఆదివారం వచ్చిందేమో, మా వాళ్ళు అల్లరి చేయట్లేదు. ఇంకా చిటికలో రెడీ అయిపోయి వచ్చేస్తా. పూజ ఎలా చేశాను అనేది నెక్స్ట్ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసేస్తా.